Hi hello welcome back to our channel. నేను మీ రేఖ రమేష్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన రెసిపీ వచ్చేసి అత్తరసలు స్వీట్ ఐటమ్ వెరైటీ, మా నాన్నమ్మ చేతి వంట. దానికోసం ఉప్మా రవ్వ, మైదా పిండి, కొబ్బరి పొడి, అలాగే కొంచెం ఇలాచి పొడి అండ్ ప్రాసెస్కి సంబంధించి హాట్ వాటర్ కూడా మరగబెడుతున్నాను. సో ఒక ఫస్ట్ ముందుగా ఒక బేషన్ తీసేసుకొని అందులోకి కాసిన్ని వేడి నీళ్ళు, అంటే ఒక కప్పుడు కప్పున్నర హాట్ వాటర్ పోసేసుకోవాలి. సో హాట్ వాటర్లోకి ఫస్ట్గా కప్పుడు చే పంచదార వేసేసుకున్నాను. ఎందుకంటే వేడివేడి నీళ్ళల్లో పంచదార వేసేస్తే కరిగిపోతుంది. ఇక దాన్ని మనం మిక్సీ బట్టి పౌడర్గా చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే సూజీ రవ్వ లేదా బొంబాయి రవ్వ లేదా ఉప్మా రవ్వ కప్పుడు అది కూడా ఇందులో వేసేసి కలిపేసేసుకుంటున్నాను. ఉండలు లేకుండా కలుపుకోవాలి. సో నెక్స్ట్ మైదా పిండి. సో దీన్ని కూడా మంచిగా చక్కగా కలిపేసుకోవాలి. తర్వాత కొబ్బరి పొడి, కొబ్బరి పొడి వచ్చేసి ఒక కప్పుడు అండి. ఇలాచి పౌడర్ కొంచెం, కొబ్బరి పొడి ఒక కప్పుడు, అంటే ఒక ఎండు ఎండు కొబ్బరి చిప్పని తీసేసుకుని తురిమేసుకున్నాను. సో అది మనం తింటే వేసుకోవచ్చు, తినద్దు అనుకుంటే వేసుకోకుండా ఉన్నా పర్లేదు. సో మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది అది. వేసుకునే వాళ్ళు మొత్తం కూడా వేసేసుకోవచ్చు. సో బొంబాయి రవ్వ, మైదా, కొబ్బరి పొడి, పంచదార, ఇలాచి పౌడర్ వేసేసుకొని ఇలా కలిపేసుకొని దీన్ని పక్కకు పెట్టేసుకోవాలి. సో పక్కకు పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఈ ఉప్మా రవ్వ అంతా వేడి నీళ్ళకి ఉడక ఉడికినట్టుగా అయ్యి మొత్తం ఒక half an hour one hour పక్క పెడితే గట్టి పడిపోతుంది ఇదంతా. సో ఒకవేళ పలచగా అయిందనుకోండి, ఇంకొంచెం ఉప్మా రవ్వ, ఇంకొంచెం మైదా పిండి వేసేసుకోండి. లేదు చల్లపడ్డాక గట్టిగా సరిపోయింది అంటే వదిలేసేయండి, పర్లేదు. సో లూజ్ అయిందని, పిండి జారైందని మాత్రం ఎవ్వరూ కంగారు పడకండి మీరు చేసేటప్పుడు, ఎందుకంటే కాస్త రవ్వ కలిపేసేసుకుంటే సరిపోతుంది. సో ఒక గంట అలా వదిలేయడం వల్ల ఉప్మా రవ్వ అంతా మో వేడి వేడి నీళ్ళకు ఉడికేసి మంచిగా దగ్గరకే గట్టి పడుతుంది. సో మనం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక పిండి చూసారు కదా, చల్లబడ్డాక ఎంత గట్టిగా అయిందో. ఇంతేనండి, అస్సలు కంగారు పడకండి, చాలా బాగుంటుంది రెసిపీ, ఖచ్చితంగా ట్రై చేయండి. అత్తరసలు ఒకప్పుడు రోళ్ళు రోకళ్ళు లేనప్పుడు మా నానమ్మ వాళ్ళు అరిసెలకు బదులుగా అత్తరసలు అని చెప్పేసి ఇది బాగా చేసుకొని తినేవారంట. మా ఇంట్లో ప్రతి ఒక్కరికి చాలా చాలా ఇష్టమైన రెసిపీ. అసలు ఒక్కసారి తింటే మీకు కూడా ఇది ఫేవరెట్ అయిపోతుంది. సో ఇప్పుడు కొద్దిగా ఒక స్పూన్ రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోండి. బట్ వేసుకుంటే ఖచ్చితంగా అద్భుతమైన రుచి మాత్రం వస్తుంది. సో మైదా పిండి వేసాం కనుక గమ్ గమ్గా ఉంటుంది. కొంచెం కొంచెం ఇబ్బంది అనిపిస్తుందేమో కానీ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. అలా చేతి మీకు రెండు మూడు రకాలుగా చూపిస్తున్నాను చూడండి. చేతి మీద ఆయిల్ పెట్టేసి ప్రెస్ చేసేసుకుంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే మైదా పిండి వల్ల కాసింత కాసింత బంకలాగా వస్తుంది కదా, అలా అన్నమాట. సో ఇంకో పద్ధతి ప్లేట్లో ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఇలా ఒత్తేసి కూడా వేసుకోవచ్చు. సో ఇదంతా ఇబ్బంది అనుకుంటే నేనైతే నాకు ఈజీ ఏంటంటే కాస్త ఆయిల్లో సారీ వాటర్లో చేయి తడిపేసేసుకొని, లేదు వాటర్కి బదులు పాలల్లో కూడా చేయి ముంచేసుకొని కాస్త పిండిని ముద్దలా తీసేసుకొని మంచిగా ఇలా ఒత్తేసేసుకొని కళాయిలోనే వదిలేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇన్ని రకాలుగా చేసి ఇబ్బంది పడ్డాం కంటే చూసారు కదా గారెలు ఒత్తుకున్నట్టుగా అలా చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది రెసిపీ మాత్రం, అస్సలు వదలకండి. ఒక్కసారి తిన్నారనుకోండి దీని టేస్ట్కి మీరు ఫిదా అయిపోవాల్సిందే, అంత బాగుంటుంది. నిల్వ ఉంటాయి ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ వరకు కూడా చాలా చక్కగా నిల్వ ఉంటాయి, స్టోర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది, బాగుంటుంది కూడా. యమ్మీ యమ్మీ టేస్ట్ అండి. మా వాళ్ళైతే మా నానమ్మ చేసేటప్పుడు మా నాన్న కానీ మా పెద్దనాన్న వాళ్ళు కానీ ఇలా పిండి కలుపుతుంటేనే తినేసేవారంట, అంత బాగుంటాయి అనేసి, అంత ఇష్టం వాళ్ళకి, మా వాళ్ళందరికీ కూడా ఇది. సో మా నానమ్మ ఈరోజు లేకపోవచ్చు కానీ తన రెసిపీలతో మాత్రం ఎప్పుడూ మాకు గుర్తే ఉంటుంది. అంతే కదండి, మనం ఉన్నంతసేపు ఉన్న వాళ్ళకి మన వాళ్ళకి ఏం చేసి పెడతామో, ఎంత పెట్టగలమో, ఎంత బాగా చూసుకోగలమో చేసి పెట్టడం వరకేనండి. డబ్బుల విషయం చెప్పట్లేదు. ఆస్తులు పంచినా పంచకపోయినా ప్రేమలు పంచి ప్రేమారా చేత్తో వండి పెట్టినా కానీ ఇంకో రెండు మూడు తరాల వరకైనా కనీసం వాళ్ళ వాళ్ళకి చెప్పుకుంటూ ఇది చేసి పెట్టింది, అలా చేస్తుంది, ఇలా చేస్తారని మంచిగా చెప్పుకుంటారు. ఏముందండి, చేసి పెట్టడమే కదా, ఇంత చేయలేమా చెప్పండి. హ్యాపీగా చేసేసుకోవచ్చు మనం కూడా. సో అంత బాగుంటాయి, ఖచ్చితంగా ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వకండి. ఈజీ, పది నిమిషాల్లో అవి నానబెట్టి పక్క పెట్టి వన్ అవర్ తర్వాత ఆయిల్ పెట్టేసుకొని చక్కగా వత్తేసుకుంటూ అందులో వేసుకోవడమే. చెప్పాను కదా, పల్చగా అనిపిస్తే కాస్త రవ్వ మైదా యాడ్ చేసేసుకోండి, అంతే. మొత్తం డీటెయిల్డ్గా క్వాంటిటీస్తో సహా ఇచ్చేస్తాను, చూసేసుకోండి. మొత్తం డిస్క్రిప్షన్ బాక్స్లో, అస్సలు మిస్ అవ్వకండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, గంట కొట్టడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తుండండి మీ RekhaRameshVibes channel. So ఒకదాని తర్వాత ఒకటి అలా ఒక నాలుగైదు ట్రిప్లలో నా పిండి మొత్తం ఖతం అయిపోయింది. అన్నయ్య ఆయన కలిపి నాకు కొంచెం క్వాంటిటీకి అంత బాగా విరిచి చూస్తే కూడా చూసారు కదా, చాలా మెత్తగా లోపల కూడా సాఫ్ట్గా మంచిగా కుక్ అయ్యాయి, చాలా బాగున్నాయని. టేస్ట్ కూడా తిన్నాక సూపర్ ఉంది. Please subscribe.